Balkampet సేవకు వచ్చినాం అనమాట సండే రోజు.
హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Pavanitha talks. ఇక్కడ నేను Balkampet కి వచ్చానమాట. Balkampet లో సేవకని వచ్చాను. చాలా రోజుల నుండి Balkampet కూడా రాలేదు. సేవ కూడా చేసుకొని వెళ్ళే అదృష్టం అయితే కలిగింది. చాలా చాలా సంతోషంగా సేవ అయితే జరిగిందండి. సో లోపలికైతే వెళ్దాము. Temple ఎలా ఉంటుందో చూడని వాళ్ళకి చూపిస్తాను. ఇదంతా కూడా బయట ఉంటుందండి. బయట Temple అంతా కూడా ఇలా ఉంటుందన్నమాట. సో లోపల కూడా ఇప్పుడు వెళ్దాము. లోపల ఎలా ఉంటుందో కూడా చూద్దాము. చాలా చాలా సత్యం గల తల్లండి Balkampet ఎల్లమ్మ. హైదరాబాద్లో ఉండే వాళ్ళకి చాలా మందికి తెలుసు Balkampet. అందరు కూడా వెళ్ళిన వాళ్ళే. Balkampet అంటే చాలా మందికి ఇష్టము. ఇక్కడి ఆడబిడ్డలందరూ కూడా Balkampet ఎల్లమ్మని ప్రతి ఒక్కరు కూడా నమ్ముతూ ఉంటారండి ఇక్కడి అమ్మవారిని. ఇక్కడ మొక్కులు మొక్కుకొని అమ్మవారికి బోనాలు చేస్తూ ఉంటారనమాట. సో మేము కూడా తెలంగాణ వాళ్ళమే, హైదరాబాద్ వాళ్ళమే కాబట్టి చాలాసార్లు అమ్మవారికి చేసే అదృష్టం మాకు కూడా కలిగింది. చాలాసార్లు చేశాను, కానీ వీడియో ఎప్పుడు మాత్రం నేను తీయలేదు. సో ఈసారి మాత్రం వీడియో తీశాను. లోపలికైతే వెళ్దాము. లోపలికి వెళ్ళిన తర్వాత అమ్మవారి Temple అంతా కూడా ఇలా ఉంటుందన్నమాట. చాలా చాలా బాగుంటుంది. సండే రోజు కాబట్టి క్రౌడ్ ఎక్కువగా ఉన్నారు. సో క్రౌడ్ లేని టైంలోనే నేను వీడియోస్ తీయడానికి ట్రై చేస్తున్నాను. సో అమ్మవారి అనేది లోపల గర్భగుడి లోపల ఉంటుందంటే, అంటే అమ్మవారు ఇక్కడ అమ్మవారు బావిలో వెలిసిందనమాట. కొన్ని వందల సంవత్సరాల క్రిందట ఒక రైతు ఇక్కడ బావి తవ్వుతూ ఉంటే ఆ బావిలో నుంచి అమ్మవారి విగ్రహం అనేది బయటకు వచ్చింది. ఆ అమ్మవారి విగ్రహం బయటకు వచ్చిన తర్వాత అక్కడ నీళ్ళు అనేవి ఉన్నాయన్నమాట. నీళ్ళు పడ్డాయన్నమాట. సో అదే ప్లేస్లో ఇదండి మెయిన్, మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదా, అదే లోపలికి వెళ్ళిన తర్వాత అమ్మవారు ఆ బావి పైన పడుకోబెట్టి ఉందన్నమాట. అంటే మీరు టెంపుల్కి ఎప్పుడైనా ఈ మధ్య మీరు వెళ్తే చూడండి, చూడని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. అమ్మవారిని పైన బావి పైన ఒక విగ్రహం అమ్మవారి ప్రతిష్టాపన అనేది చేస్తారు. అమ్మవారి పడుకొని ఉంటుంది, చాలా ప్రశాంతంగా పడుకొని ఉంటుంది అనమాట. సో పైన ఒక విగ్రహం, చిన్న విగ్రహం ఉంటుంది. అమ్మవారిని మాత్రం పైన పడుకోబెట్టి ఉంటుంది అనమాట బావి పైన. మీరు వెళ్ళినప్పుడు తప్పకుండా చూడండి, ఎందుకంటే చాలా రష్ వస్తున్నారు ఈ మధ్య, చూడడానికి కూడా వీలు లేకుండా ఉన్నారు. నేను Temple లోపల కూడా 4-5 గంటలు అమ్మవారి ముందర నించొని సేవ చేసుకునే అదృష్టం కూడా దొరికిందనమాట నాకు. సో తర్వాత మధ్యాహ్నం తర్వాత నేను ఇక్కడ పులిహోర దగ్గరకు వచ్చి ఇక్కడ ఈ సేవ అనేది చేస్తున్నాం అనమాట. అంటే టెంపుల్లో మనకి ప్రసాదాలు అనేవి ఉంటాయి కదా, ఆ కౌంటర్ దగ్గర వచ్చి సేవ అనేది చేస్తున్నాను. ఇక్కడ మాకు ఏమి ఒత్తిడి అనేది ఉండదండి. మనకు ఎక్కడైనా కూడా మన ఇష్టం ఉన్న దగ్గర అడిగి సేవ అనేది చేసుకోవచ్చు, ఏ ప్రాబ్లం లేకుండా.
సేవకు వచ్చినాం అనమాట సండే రోజు. ఇవాళ డేట్ 12th కదా, అక్టోబర్ 12 Balkampet లో సేవకు వచ్చినాము. సో కౌంటర్లో లడ్డు ప్రసాదము, పులిహోర, వడ ఇవన్నీ ఉంటాయి అన్నమాట. సో ఈరోజు సేవ వీడియోలో అన్నీ కూడా నేను పెడతాను, మర్చిపోకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.
లోపలంతా కూడా చాలా రష్ ఉన్నారండి. అమ్మవారికి ఒడిబియ్యాలు పోసే ప్లేస్ అండి. అమ్మవారికి ఇక్కడ బోనాలు ఇంకా వడిబియ్యము ఎక్కువగా చేస్తూ ఉంటారనమాట. ఇంకా మేకలు మొక్కుకున్న వాళ్ళు మేకలు కూడా కోస్తూ ఉంటారనమాట. ఇదంతా కూడా మెయిన్ లోపల Temple లోపల ఉంటుంది. పక్కనే మనకు అద్దాల మండపం కూడా కనబడుతుంది చూడండి. అమ్మవారిని ఉయ్యాలలో ఊగుతూ ఉంటుందన్నమాట ఈ అద్దాల మండపంలో. చాలా బాగుంటుంది, వెళ్ళినప్పుడు తప్పకుండా చూడండి. నైట్ టైంలో అయితే లైటింగ్స్తో అమ్మవారు మెరిసిపోతూ ఉంటుంది. ఇదంతా కూడా అమ్మవారి Temple లోపల ప్లేసు. ఇంకా Balkampet ఎల్లమ్మ టెంపుల్కి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి బావిలో నుంచి నీళ్ళు అనేవి తీసుకొని వెళ్తూ ఉంటారు. చాలామందికి తెలీదు, అది కూడా చూపిస్తాను మీకు. ఇది మెయిన్ గోపురము, Temple లోపలికి వెళ్ళే గోపురం అనమాట. సో వెళ్ళే గోపురానికి పక్కనే ఒక ట్యాప్ అనేది ఉంటుంది. ఆ ట్యాప్లో బావిలో నుండి అమ్మవారి నీళ్ళు అనేవి ఇక్కడ బయటకు వచ్చేలాగా పెట్టారనమాట. చాలామంది నేను సేవ చేసేటప్పుడు అడిగినరు, నీళ్ళు ఎక్కడ దొరుకుతాయి, అమ్మవారి బావిలో నుంచి మాకు నీళ్ళు కావాలని అడుగుతారు. ఎందుకంటే ఈ నీళ్ళు చాలా పవర్ఫుల్ అండి. మీకు ఎటువంటి స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా, ఏ ప్రాబ్లం ఉన్నా కూడా అమ్మవారి నీళ్ళు స్నానం చేసే నీళ్ళలో వేసుకొని స్నానం చేస్తే చాలా మంచిది. అలాగే ఇక్కడ అమ్మవారు బండారు తీసుకొని స్నానం చేసే నీళ్ళలో వేసుకున్న, బొట్టు పెట్టుకున్నా కూడా చాలా మంచిదండి. ఈ బకెట్ పైన కూడా స్టిక్కర్ పెట్టిండ్రు చూడండి, అమ్మవారి జలప్రసాదం అని ఉంది. సో ఈ ట్యాప్లో మనకు అమ్మవారి బావిలో నుంచి వచ్చే నీళ్ళు ఈ ప్లేస్లో వస్తాయన్నమాట. మీకు అర్థమైంది అనుకుంటాను. పక్కనే వినాయకుడి గుడి ఉంది కూడా చూడండి. వినాయకుడి గుడికి పక్కనే ఈ ట్యాప్ అనేది ఉంది. సో వెళ్ళినప్పుడు తప్పకుండా వినాయకుడి గుడి పక్కనే ఉన్న ఈ ట్యాప్లో నుండి నీళ్ళు తెచ్చుకోండి. చాలా చాలా పవర్ఫుల్ అండి ఈ నీళ్ళు. సో కొంచెం ముందుకొస్తే అమ్మవారి చీరలు కూడా అమ్ముతున్నారు. అమ్మవారికి వడిబియ్యాలు పోస్తారు కదా, పోసినప్పుడు కట్టించిన చీరలు అనమాట ఇవన్నీ. పక్కనే మనకు అమ్మవారి విగ్రహాలు, ఫొటోసు ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో ఇలాంటి Temple videos అన్నీ కూడా నా ఛానల్లో ఉంటాయండి. వీడియో నచ్చితే మాత్రం మర్చిపోకుండా లైక్ అనేది చేయండి, షేర్ అనేది చేయండి, అలాగే నా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ అనేది చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కన ఆల్ అని బెల్ గంట ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తేనే నేను పెట్టిన వీడియో నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వస్తాయన్నమాట. సో మర్చిపోకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మరో మంచి Temple వీడియోని మళ్ళీ మీ ముందుకైతే తీసుకొస్తాను. నమస్తే, బాయ్ అండి.